Praise lord. అందరికీ వందనాలు. పలానా మందిరంలో చేస్తేనే దేవుడు ప్రార్థనలు వింటాడని, పలానా మందిరంకి వెళ్తేనే పరలోకం చేరుస్తుందని చాలామంది అపోహలో ఉన్నారు. ఎంత పెద్ద మందిరమైనా, ఎంత పరిశుద్ధ మందిరమైనా, చుట్టుపక్కల ఎంత పరిశుభ్రంగా ఉన్న మందిరమైనా, ఏ మందిరమైనా కూడా పరలోకం చేర్చలేదు. అంత మాత్రమే కాదు, ఈ మందిరంలో దేవుడు నివాసం చేస్తాడని చెప్పే మాటలు, ఆ అపోహలు అన్నీ అబద్ధం. ఈ మందిరం నుంచి ప్రార్థన చేసిన దేవుడు వింటాడు అనే మాట అబద్ధం. గమనించాలి. ఎందుకంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. దావీదు గారి కోరిక మేరకు దేవుడి అనుమతితో సొలొమోను గారు కట్టించినటువంటి మందిరం, ఆ మందిరము కట్టించారు. మందిరము దేవుని అనుమతితోనే, కానీ దానికే దిక్కు లేదు. ఎందుకంటే జాగ్రత్తగా గమనించాలి. దేవుడు ఏం చెప్పారు, సొలొమోను గారు ఏం చెప్తారంటే, దేవుడికి పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తే ఇశ్రాయేలు ప్రార్థన అంగీకరించు, వారి పాపాలను క్షమించు, వారు మీ వైపు చూసినప్పుడు తప్పు తెలుసుకుని నీ వైపు చూసినప్పుడు వారిని క్షమించు అని సొలొమోను గారు ప్రార్థన చేస్తారు. సొలొమోను గారు చేసిన ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు. అంగీకరించి దేవుడు ఒక హెచ్చరిక చేస్తారు. అదేమిటంటే, నీవు కోరినట్టుగా నేను చేస్తాను, కానీ ఏనాడైతే ఎప్పుడైతే నీ జనాంగంలో దేవుని కట్టడలు అనుసరించకుండా ఇతర దేవతలను పూజిస్తారో, నా ఆజ్ఞలు గైకొనకుండా జీవిస్తారో, అప్పుడే ఆ మందిరాన్ని కూల్చివేస్తానని దేవుడు హెచ్చరిక చేస్తాడు. ఆ మందిరమే కూల్చివేయబడింది. అటువంటిది ఎంత పెద్ద మందిరం అయితే ఏంటి, చుట్టుపక్కల మొక్కలుంటే ఏంటి, కొన్ని ఎకరాల భూమిలో మందిరం కడితే ఏంటి, ఏ మందిరమైనా దేవుడు నివాసం చేయడు. హస్తకృత్యములలో దేవుడు నివాసము చేయడని లేఖనం. అంత మాత్రమే కాదు, సొలొమోను గారు ప్రార్థనలో అంటాడు, ఆకాశ మహాకాశాలే పట్టజాలని వాడవు, నీకు మందిరము కట్టువాడెవడని. ఎంత మందిరమైనా, ఎంత పెద్ద మందిరమైనా ఆ మందిరంలో దేవుడు నివాసం చేయడు. క్లియర్. అంత మాత్రమే కాదు, ఎంత పెద్ద మందిరమైనా అట్ అందులోనే ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడనేది శుద్ధాబద్ధం. గమనించాలి. దేవుడు కనుదృష్టి నిలుస్తుందంతే. ఎప్పుడు దేవుడు ఆ ప్రార్థనకి చెవులొగ్గుతాడు? ఎప్పుడు మీరు గమనిస్తే దేవుడు ఎవరి ప్రార్థన అంగీకరిస్తాడు అంటే మీరు గమనించాలి. మొదటి పేతురు పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పన్నెండో వచనము, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవి. గమనించాలి. ఏమండి, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల మీదను ప్రార్థనల వైపు ఉన్నాయంట. గమనించాలి. అంటే ప్రభు కన్నులు నీతిమంతుల మీద ఉన్నాయి, ఏ మందిరం మీద లేవండి. నీతిమంతుల మీద అంటే నీతిమంతులు ఎక్కడైతే ఉంటారో వారిపైన దేవుని కనుదృష్టి ఉంటుంది. అది పెంటకుప్ప అయినా కావచ్చు, పెద్ద మందిరమైనా కావచ్చు, లేదా రోడ్డు పక్క అయినా కావచ్చు, చింకి పాకలో అయినా కావచ్చు. మీరు గమనించాలి, ప్రభు కను నీతిమంతుల మీద ఉన్నాయట. నీతిమంతుల మీద దేవుని కనుదృష్టి నిలుపుతాడని లేఖనం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కదా, ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. అంటే ఆయన చెవులు వారి అంటే నీతిమంతుల ప్రార్థనల వైపు ఉన్నవి. మరి నీతిమంతులు ఎవరిని గమనిస్తే అసలు నీతిమంతులు ఎవరు? నీతిమంతులను చూ ఎవరిని చూస్తే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఒకటో వచనము. కాబట్టి విశ్వాసమును విశ్వాసం మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి, అంటే విశ్వాసం మూలంగా మనం నీతిమంతులుగా తీర్చబడతాం. ఎవరి మీద విశ్వాసం? దేవుడి మీద విశ్వాసం. మన యేసుక్రీస్తు మీద విశ్వాసంతో విశ్వాసం ఉంటే మనం నీతిమంతులుగా తీర్చబడతాం. అలాగే అబ్రహాము, ఉదాహరణకు అబ్రహాము గారు దేవుడి మీద విశ్వాసం ఉంచారు కాబట్టి ఆయన నీతిమంతుడిగా తీర్చబడ్డాడు, విశ్వాసులకు తండ్రిగా అనిపించుకున్నాడు. అలాగే మనం నీతిమంతులుగా ఉండాలి అంటే మనం విశ్వాసం కలిగి ఉండాలి. ఎవరి మీద? దేవుడి మీద విశ్వాసం కలిగి ఉంటే నీ హృదయాన్ని హృదయం పరిశుద్ధత కలిగి ఉంటుంది. అంటే విశ్వాసం కలిగి ఉంటే, దేవుని హృదయంలో ఉంచుకుంటే అదే విశ్వాసం నీ హృదయం పరిశుద్ధంగా మారుతుంది. పరిశుద్ధంగా మారటమే కదా, నీతిమంతులుగా నువ్వు తీర్చబడతావు. అప్పుడు ఏం జరుగుతుందంటే నువ్వు నీతిమంతులుగా తీర్చబడిన తరువాత ప్రభు కనులు మీరు చేసే ప్రార్థన ప్రార్థనల మీద ఉంటాయి. ప్రభు కనులు, ప్రభు కనుదృష్టి మీ మీరు నీతిమంతులుగా తీర్చబడి చేసే ప్రార్థన మీద దేవుడి కనుదృష్టి ఉంటుంది. అది మందిరమైనా, మీ ఇల్లైనా, నడి రోడ్డైనా, ఎక్కడైనా కూడా నీతివంతమైన ప్రార్థన, మీ హృదయ పరిశుద్ధతగా ఉండి నీతిమంతులుగా తీర్చబడి మీరు ప్రార్థన చేస్తే దేవుడి కన్ను దృష్టి మీపై ఉంటుంది. అంత అంత మాత్రమే కాదు, మీ ప్రార్థనకు దేవుడు చెవి యొగ్గుతాడు. ఆమేన్. God bless you. మీరు గమనించాలి, నీతిమంతులుగా తీర్చబడి హృదయ పరిశుద్ధతో దేవుని విశ్వాసం ఉంచి నీతిమంతులకు మీరు మార్చబడి ప్రార్థన చేస్తే దేవుని కన్ను దృష్టి మీపై ఉంటుంది. మీ ప్రార్థన వైపు దేవుడు తన చెవి యొగ్గుతాడని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఇది మాత్రం గమనించండి ప్రియులారా, ఏ పెద్ద మందిరమైనా, ఎంత పరిశుద్ధ మందిరమైనా దేవుడు నివాసం చేయడు. అంత మాత్రమే కాదు, దేవుని కనుదృష్టి నిలవదో. ఎప్పుడు నిలుస్తుంది? అందులో చే విశ్వాసి చేసే ప్రార్థన, విశ్వాసం మూలంగా నీతిమంతులుగా చేర్చబడి నీతిమంతులైనటువంటి విశ్వాసి ప్రార్థనకి దేవుడు విశ్వా విశ్వాసి యొక్క నీతివంతమైన ప్రార్థన వైపు దేవుని కనుదృష్టి ఉంటుందని లేఖనం సెలవిస్తుంది. గమనించాలి. అటువంటి నీతిమంతుని ప్రార్థనకి దేవుడు వింటాడు. అందువలన మీరు ఎక్కడున్నా ఏం చేసినా మందిరము కాదు, మీ మనసే మందిరం అని గమనించి పరిశుద్ధత కలిగి ఇంట్లో చేసిన, వీధిలో చేసిన, ఎక్కడ చేసినా హృదయ పరిశుద్ధత కలిగి నీతిమంతులుగా మీరు ప్రార్థన చేస్తే దేవుని కనుదృష్టి మీపై ఉంటుంది. మీ ప్రార్థనలకి దేవుడు చెవి యొగ్గుతాడు. గమనించాలి. ఎవరెవరో చెప్తా ఉన్నారు, మా మందిరానికి వస్తే కార్యాలు జరుగుతాయి, మా మందిరానికి వస్తే ప్రార్థనలు వింటా దేవుడు, మా మందిరంలో దేవుడు ఉన్నాడని. లేడండి, హస్తకృత్యంలో దేవుడు నివాసం చేయడు. గమనించాలి ప్రియులారా. Praise the Lord. God bless you. ఈ నిజాన్ని తెలుసుకోండి.
ఎవరైతే మీకు మా మందిరానికి రండి, దేవుడు ఉన్నాడు, మా మందిరానికి రండి, పరలోకం చేరుస్తాం, మా మందిరంలో కార్యాలు జరుగుతాయని చెప్తా ఉన్నారో అది మీరు చెవిన పెట్టకండి. మీ హృదయ పరిశుద్ధతో నీతిమంతులుగా మీరు అంటే విశ్వాసంగా నీతిమంతులుగా తీర్చబడతారు. మీ ప్రార్థన ఇంటిలో చేసిన, ఎక్కడ చేసినా అది దేవుడు వింటాడు, దేవుడు జవాబిస్తాడు.